కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్తే.
రాజేష్ గారు, జేత్వాని కేసుకు సంబంధించి ఒక రోజుకు కొత్త ట్విస్ట్ బయటకు వస్తుంది. దర్యాప్తు అధికారి స్రవంతి రాయ్ దర్యాప్తు చాలా వేగంగా షార్ప్గా ముందుకు తీసుకెళ్తున్నారు. అసలు కేసు ఎప్పుడు పెట్టారు, జత్వాని వాళ్ళ ఫ్యామిలీని అరెస్ట్ చేసి అసలు ఏ టైంకి తీసుకొచ్చారు, మొత్తం కొన్ని సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి సార్. ఎలా చూస్తారు దీన్ని?
స్రవంతి రాయ్ గారిని విచారణాధికారిగా నియామకం చేసినప్పుడు నాకు కాల్ చేసి కూడా కొంతమంది రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ కూడా చాలా అనుమానాలు వ్యక్తం చేశారు. విచారించాల్సిందేమో ఒక డైరెక్టర్ జనరల్ స్థాయి అధికారిని, ఒక ఐజీ స్థాయి అధికారిని, ఇంకొక ఐపీఎస్ అధికారిని, విచారణాధికారిగానేమో ఒక ఏసీపీ స్థాయి అధికారిని నియామకం చేశారు. కనీసం ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్నైనా నియామకం చేసి ఉండాల్సింది. విచారణకు ముందుగానే వారికి ఉన్న హోదాలు ప్రతిబంధకం కాకుండా ఉండటం కోసం, అంటే ప్రోటోకాల్ ప్రతిబంధకంగా మారకుండా ఉండటం కోసం వారిని సస్పెండ్ చేస్తే బెటరు. సస్పెండ్ చేసిన తర్వాత ఈ ఐఓ ముందుకు వచ్చి వాళ్ళు కూర్చునే విధంగా ప్రభుత్వం ఆ ఫెసిలిటేషన్ చేస్తే బెటరు. లేదు అని అంటే డిపార్ట్మెంట్లో సహజంగా ఉండే హైరార్కీ వల్ల సబార్డినేట్ అధికారి సుపీరియర్ అధికారులని విచారణ చేయాలి అని అంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అని చెప్పని ఒక సీనియర్ పొజిషన్ రిటైర్ అయిన అధికారి గారే నాతోటి వ్యక్తం చేయడం జరిగింది. కానీ విచారణ జరిగిన తీరు, విచారణలో వెల్లడవుతున్న వాస్తవాలు, ఈ సీనియర్ అధికారులకి ఉచ్చు బిగుస్తున్న తీరు చూస్తేనే నేను సబార్డినేట్ అధికారిని అని ఏ స్థాయిలో కూడా నా సుపీరియర్ అధికారులను విచారిస్తున్న సందర్భంగా వారి అడుగులకు నేను మడుగులు వత్తాలి అని కాకుండా నా మీద ఒక గురుతర బాధ్యత అప్పచెప్పారు. ఒక బాధితురాలికి న్యాయం చేసే స్థాయి అవకాశం నాకు దక్కింది. ఈ దక్కిన పరిస్థితుల్లో నేను విచారణాధికారిగా రాజీ లేని తత్వాన్ని ప్రదర్శిస్తాను తప్ప నా సుపీరియర్ అధికారులు కాబట్టి నేను వారి విషయంలో రాజీ పడి వారికి ఏదో వెసులుబాటు కల్పించే రీతిలో నా విచారణ సాగదు. నేను విచారణాధికారిని, నా ముందు ఉన్న వాళ్ళు అక్యూజ్డ్, ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వారి ఆరోపణలోని నిజానిజాన్ని నిగ్గుదేల్చే బాధ్యత నాది, నేను నిజం పక్షాన్ని నిలబడతా అని చెప్పని నిర్మోహాటంగా నిర్భయంగా స్రవంతి రాయ్ గారు ఆ విచారణ కొనసాగించారు. కొనసాగించి ఇవాళ వారి విచారణ ద్వారా వెల్లడవుతున్న వాస్తవాలు, ఆ సమాచారం గురించి మనకి ఒక్కొక్కటి లోతుగా ఆ వాస్తవాలు బయటకు వస్తుంటేనే వీళ్ళ పోలీస్ అధికారులు, వీళ్ళ సీనియర్ ఐపీఎస్ అధికారులు ఎవరో ముంబైలో ఒక కార్పొరేట్ అతనికి అక్కడ అతను చేసిన అరాచకం నేపథ్యంలో ఒక బాధితురాలు అతని మీద కేసు నమోదు చేస్తే ఆ కేసు అతనికి ప్రతిబంధకంగా మారకుండా ఉండ ఉండటం కోసం ముంబైలో మనం చాలా వింటూ ఉంటాం, సుపారీ తీసుకొని అక్కడ కిరాయి హత్యలు చేస్తారు, ముంబై అండర్ వరల్డ్లో ఇటువంటి కిరాయి హంతకులు ఉంటారు, వారికి సుపారీ అప్పచెప్తే ఏ స్థాయి వ్యక్తులైనా చంపేస్తారని చెప్పని మనం వింటూ ఉంటాం. కానీ వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో పనిచేస్తున్న పోలీస్ అధికారులు సుపారీ తీసుకొని ఈ విధమైన చర్యలకు పాల్పడ్డారా? ఎందుకు? సజ్జన్ జిందాల్ అనే అతని మీద కాదంబరి జత్వాని అనే ఒక ముంబై యాక్ట్రెస్ తనను రేప్ చేశాడని చెప్పని ఒక కేసు నమోదు చేసింది. అది ముంబై బాంద్రా కుర్లా కాంప్లెక్స్ పోలీస్ స్టేషన్లో ఆ కేసు నమోదైంది. ఆ పోలీసులు బాధితురాలు ఎక్యూజ్డ్కి మధ్య సంబంధించిన అంశం అది. అతనికి పరపతి ఉంటే అతను అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసుకోగలిగితే ఆ ముంబై పోలీసుల్ని మేనేజ్ చేసుకొని ఆ అమ్మాయిని నయానో భయానో తనకు అనుకూలంగా మలుచుకొని కేసు విత్డ్రా చేయించుకోవాలి. లేదు అని అంటే ఆ బాధితురాల దగ్గరికి వెళ్ళి, అమ్మ తప్పైపోయింది క్షమించు, నీకేం పరిహారం కావాలో చెప్పు, మన మధ్య పరిష్కారం చేసుకుందాం దాన్ని, నన్ను కోర్టుకి ఏడవకు అని చెప్పని ఆ అమ్మాయితో రాజీ చేసుకోవాలి. లేదు అని అంటే నేను ఏ తప్పు చేయలేదు అన్న భావన అతనుకుంటే ధైర్యంగా కోర్టుకు వెళ్ళి కోర్టులో న్యాయం కోసం పోరాడాలి. కానీ ఇతను ఏం చేశాడు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో వ్యాపార పరంగా తనకు సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో తాను ఒక స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాను అని చెప్పని ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా తన పేరు వాడుకోవటానికి స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేయలే, కేటాయించిన భూమి కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టలా. కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ పేరు, ఈ జేఎస్డబ్ల్యూ స్టీల్స్ వాళ్ళు కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు అని చెప్పని వీళ్ళ పేరు ఎన్నికల ముందు వాడుకోవడానికి అవకాశం కల్పించాను కాబట్టి, నీకు ఎన్నికలకి నా పేరు వాడుకోవడానికి ఒక ప్రచారాస్త్రంగా ఉపయోగపడింది కాబట్టి నాకు కూడా కష్టం ఉంది, పలానా అమ్మాయి నా మీద ముంబైలో కేసు పెట్టింది, ఇప్పుడు ముంబైలో ఇది ఇది పెద్ద రచ్చ అవుద్ది కాబట్టి ఏదో ఒక విధంగా నాకు ఈ విషయంలో సహాయపడాలి అని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు తన అనుంగ అనుయాయులైన పోలీసు అధికారిని పిలిచి ఏంది బా మనకి బాగా సన్నిహితుడు అంటే ఆయన వాడే భాష ఉంది కదా, మనకు బాగా సన్నిహితుడు, వేల కోట్ల అధిపతి, మనకు కావాల్సినంత లెక్కిస్తాడు, మీరు ఎట్లన్నా కానీ మీ అధికారాన్ని ఉపయోగపెట్టి ఆ అమ్మాయిని నయానా భయానా ఎట్లా వంగదీస్తారో వంగదీయండి, ఇతనికి అనుకూలంగా ఆ అమ్మాయిని మలిచే బాధ్యత మీది అని చెప్పగానే బాస్ is always right అనే అధికారులు ఉన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు మాట శిరోధార్యంగా వేదవాకుగా భావించి జీహూజర్ అన్న అధికారులు ఉన్నారు కదా, ఆ బృందం బయలుదేరిపోయి దీన్ని ఇప్పుడు ఆ అమ్మాయిని మనం సార్ట్అవుట్ చేసుకోవటానికి ఉన్న మార్గం ఏంటి అంటే ఆ అమ్మాయి మీద ఒక కేసు బుక్ చేయాలి మన దగ్గర, ఆ అమ్మాయిని ఇక్కడికి ఎత్తుకురావాలి, మన కస్టడీలో పెట్టుకొని మనకు అలవాటైన అభ్యాసం కూసు విద్య అని చెప్పని కస్టడీల టార్చర్లో మనకు చాలా బాగా తెలుసు. ఎంపీ రఘురామకృష్ణరాజు గారినే కొలబడి చేశాం కాబట్టి ముందు ఆమె మీద కేసు నమోదు చేద్దాం, ఆ అమ్మాయికి సంబంధ బాంధవ్యాలు ఉన్నారో ఉన్న వాళ్ళు ఎవరో ఎతకండి అంటే వీళ్ళకి వీళ్ళ పార్టీకి అనుకూలమైన రెండు వేల పద్నాలుగులో వీళ్ళ అభ్యర్థిగా పోటీ చేసిన కుక్కల విద్యాసాగర్ అనే అతను దొరికాడు. అతనితోటి ఫిబ్రవరి రెండో తారీఖు ఉదయం పదకొండు గంటలకి ఒక పోలీస్ కంప్లైంట్ రిజిస్టర్ చేయించారు. అతని ద్వారా ఒక కాదంబరి జేత్వాని మీద ఒక కేసు నమోదు చేయించారు. ఈ మధ్య మనం హైదరాబాదులో గతంలో విఆర్ఎస్ తీసుకొని బహుజన్ సమాజ్ పార్టీ నాయకుడిగా ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈ అధికారులని, అంటే ఎవరెవరైతే ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ సమర్థిస్తా ఇక్కడ ఈయన స్పందించింది చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి పేపర్లో ఈ కాదంబరి జత్వాని వ్యక్తిత్వాన్ని పాల్పడతా ఈ అధికారులు ఆణిముత్యాలు స్వాతిముత్యాలు అని చెప్పని కీర్తిస్తా ఒక బ్యానర్ ఐటమ్, ఒక ఫుల్ పేజీ కథనం రాసింది చూసాం. దాట వాటన్నిటిలో కూడా సజ్జన్ జిందాల్ ఒక మహాపురుషు, సజ్జన్ జిందాల్ మీద ఆరోపణలు చేస్తున్న ఈ కాదంబరి జత్వాని ఒక నీచ మహిళ, ఈ పోలీసు అధికారులందరూ స మహాపురుషుకి రెస్క్యూకి వెళ్ళి ఆయన పట్ల న్యాయం కాపాడిన ఒక ఉత్తమ పురుషులు అని చెప్పని కథనాలు రాసింది చూసాం మనం. ఇవాళ తేటతెల్లమైంది ఏంటి? ఈ అంశం మొత్తం ఎప్పుడైతే చర్చనీయాంశమైందో కాదంబరి జత్వాని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధైర్యం చిక్కపట్టుకొని తాను బాధితురాలుగా మారి ఏ ఏ అధికారులు తన వేధింపులకు గురి చేశారు, ఎవరు తప్పుడు విధానాలతో తన మీద తప్పుడు కేసులు నమోదు చేశారు, అరెస్టులు చేశారు, ఎంత హీనంగా తన పట్ల వ్యవహరించారు అనే అంశాన్ని మీడియా ముఖంగా వెలిపుచ్చిన తర్వాత స్రవంతి రాయ్ అని చెప్పని ఒక ఏసీపీ తోటి విజయవాడ కమిషనర్ గారి ద్వారా ఒక విచారణ అధికారినిగా నియమించారు. ఈ అంశంలో లోతుపాతు మొత్తం లోటుపాట్లు మొత్తం విచారణ చేయండి, అసలు కాదంబరి జత్వాని బాధ ఏంటో వినండి, పోలీస్ అధికారులు నిజంగా ఈ అంశంలో తప్పు చేసుంటే నిర్ధారణ చేయండి, అసలు ఏం జరిగిందో విచారణ చేయండి అని చెప్పని. ఇక్కడ రకరకాల అనుమానాలు వచ్చినాయి. వాళ్ళందరూ సీనియర్ అధికారులు, ఏమన్నా ఒక ఏసీపీ స్థాయి అధికారిని ఐఓగా అపాయింట్ చేస్తున్నారు, ఈ విచారణ సాఫీగా జరుగుద్దా, వాళ్ళని ఈమె పూర్తి స్థాయిలో విచారణ చేయగలుగుద్దా, సుపీరియర్ అధికారులకి వ్యతిరేకంగా సాక్ష్యాధారాలు సేకరించగలుగుద్దా అని చెప్పని. కానీ ఇప్పుడు తేటతెల్లం అయింది ఏంటి అంటే, ఈ కుక్కల విద్యాసాగర్ ద్వారా ఫిబ్రవరి రెండో తారీఖు పదకొండు గంటలకి ఎఫ్ఐఆర్ నమోదైంది. ఎఫ్ఐఆర్ నమోదు అయిన తర్వాత కదా పోలీసు అధికారులు స్పందించాల్సింది. ఆ ఎఫ్ఐఆర్కి సంబంధించి ఎవరెవరు బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళని అరెస్ట్ చేస్తారా, విచారిస్తారా, వాళ్ళ వాంగ్మూలాలు సేకరిస్తారా, ఇవన్నీ అక్కడి నుంచి బిగిన్ కావాలి కదా. కానీ ఇక్కడ జరిగింది ఏంటి, ఉదయం ఆరు గంటల ఫ్లైట్ ఎక్కేశారు వీళ్ళు. పదకొండు గంటలకు ఎఫ్ఐఆర్ నమోదవుద్ది, కానీ ఉదయం ఆరింటికే వీళ్ళు ఫ్లైట్ ఎక్కారు ముంబై. అంటే ఏంటి, కేసు నమోదు కన్నా ముందుగానే ఆ కేసులో బా అక్యూజ్డ్ అయిన కాదంబరి జత్వాన్ని అరెస్ట్ చేయడానికి బృందం ఫ్లైట్ ఎక్కేసింది. ఇంకా విచిత్రం ఏంటి అంటే, వాళ్ళు ఫ్లైట్ ఎక్కిన టికెట్లు ముందు రోజే బుక్ అయినాయి.
ఒకరోజు ముందే.
అంటే ఏంటి, రేపు కుక్కల విద్యాసాగర్ కేసు నమోదు చేయబోతున్నాడు అనేది వీళ్ళకి తెలిసే ముందు రోజుగానే టికెట్లు బుక్ చేసుకొని కేసు రిజిస్టర్ అవడానికంటే ముందే ఫ్లైట్ ఎక్కారు. అంటే ఇదంతా ఒక ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా, ఇది వండి వార్చిన కథనం అనేది అర్థమవుతుంది కదా.
అతడు సినిమాలో ఒక చిన్న డైలాగ్ ఉంటుంది సార్, ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు?
ఇక్కడ పెద్ద లాజిక్కే మిస్ అయిపోయారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, మనం పోలీసులు, మనమే కేసులు బుక్ చేసేది, మనల్ని విచారించేది ఎవడు, మనం ఎవరినైనా అక్యూజ్డ్గా మార్చగలం, మనం ఎవరినైనా అరెస్ట్ చేయగలం, మనం ఎవరినైనా కస్టడీ టార్చర్ గురి చేయగలం, మన చేతిలో లాఠీ ఉంది, మన ఒంటి మీద యూనిఫామ్ ఉంది, కేసు రాసే అధికారం మన చేతిలో ఉంది, మనం ఆదేశిస్తే పాటించే దిగుస్థాయి సిబ్బంది ఉన్నారు, మన ఆడిందాట పాడింది పాట అని చెప్పని ఫీల్ అయిపోయారు వీళ్ళందరూ. కానీ ప్రభుత్వాలు మారతాయి, ప్రభుత్వాలు మారితే మీ తప్పులు కూడా వెలుగులోకి వస్తాయి. విచారించాల్సిన అధికారులే విచారణలు ఎదుర్కొనే పరిస్థితులు కూడా ఎదురవుతాయి అనే అంశాన్ని విస్మరించారు. ఇవాళ రెండు అంశాలు కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. ఒకటి, రఘురామకృష్ణరాజు గారి కస్టడియల్ టార్చర్ అంశంలో ఆయన ద్వారా నమోదు చేయబడ్డ కేసులో ఇదే ఐపీఎస్ అధికారులు సెక్షన్ త్రీ not seven ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పుడు ఈ అంశంలో కూడా ఇటువంటి, అంటే ఇంకా చాలా అంశాలు ఉన్నాయి.
ముంబైలో ట్రాన్సిట్ వారెంట్ తీసుకున్నారు. ట్రాన్సిట్ వారెంట్ మీద ఆమెను ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు ఇమ్మీడియట్గా కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. కానీ కోర్టులో ఇమ్మీడియట్గా ప్రొడ్యూస్ చేయకుండా ఆమెని విజయవాడ కంట్రోల్ రూమ్లో నాలుగు రోజుల పాటు ఇబ్రహీంపట్నం గెస్ట్ హౌస్లో నాలుగు రోజుల పాటు అట్టిపెట్టి వేధింపులకు గురి చేసి ఆ అమ్మాయిని అవమానకరంగా ఫోటోలు వీడియోలు తీసి, అంటే ఏం చేసి ఉండొచ్చు మనం ఊహించలేమా? ఒక ఒంటరి ఆడపిల్ల దొరికితే ఈ మృగాలు ఏం చేస్తాయి అనేది మనకు అర్థం కావట్లేదా? అంటే ఇటువంటి దిగజారుడు వ్యవహారాలకు పాల్పడ్డ నేపథ్యంలో ఎన్ని కేసులు నమోదు చేయాలి ఇప్పుడు వీళ్ళందరి మీద? ఇమ్మీడియట్గా ప్రభుత్వం కూడా చర్యలకు సిద్ధపడతా ఉంది. వీళ్ళని ముందు సస్పెండ్ చేస్తారు, కేసులు బుక్ అవుతాయి, అరెస్టులు అవుతారు. అంటే నిన్నటి దాకా ఒంటి మీద యూనిఫామ్ తోటి దశాబ్దాల తరబడి చెలరేగిపోయిన అధికారులు రేపు అక్యూజ్డ్గా కోర్టు బోన్లో నిలబడాలి, జైలు ఓసల వెనక నిలబడాలి. నూటికి నూరు పాళ్ళు వీళ్ళందరూ బాధ్యులే. ఎవడో సుపారీ ఇస్తే, ఎవడో కార్పొరేటాన్ని కాపాడటానికి ఇంకెవరో పాలకుడు ఆదేశాలు ఇస్తే వాళ్ళ మధ్య ఉన్న స్నేహం కారణంగా వీళ్ళ బుద్ధి జ్ఞానం ఏమైంది? వీళ్ళు ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు కదా, వీళ్ళు చట్టాన్ని కాపాడటానికి కదా అపాయింట్ అయింది, వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కదా, కిరాయి ముఠా కాదు కదా. ఇవాళ కిరాయి ముఠా కన్నా ఘోరంగా వ్యవహరించే నేపథ్యంలో ఖచ్చితంగా వీళ్ళందరి మీద కేసులు నమోదు అవ్వాల్సిందే, వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే, వాళ్ళ మీద విచారణ జరపాల్సిందే. ఇటువంటి పరిస్థితులకి పరిణామాలకి సిద్ధపడ్డ ఏ అధికారికైనా సరే భవిష్యత్తులో ఇదే విధమైన గుణపాఠం ఎదురవుతుంది అని చెప్పని రాబోయే అధికారులకు కూడా ఒక పాఠంగా నేర్పడానికైనా సరే, పరిధి దాటి ప్రవర్తిస్తే, రూల్ ఆఫ్ లాని అతిక్రమిస్తే, బిజినెస్ రూల్స్ని కాదు అని అంటే కోడ్ ఆఫ్ కాండక్ట్ని అతిక్రమిస్తే ఎదురు కాబోయే పరిస్థితులు పరిణామాలు ఏంటనేది రుచి చూపించాల్సిందే. ఈ ఈ విషయంలో స్రవంతి రాయ్ గారి ఆమె విచారణ, ఆమె నా ముందు ఉన్న వాళ్ళు ముద్దాయిలే, ఏ స్థాయి అధికారులనైనా నాకు లెక్కే లేదు అని చెప్పని ఆమె చూపించిన నిజాయితీ తెగువను మాత్రం అభినందించి తీరాల్సిందే.
ఎస్ సార్. సార్, జిందాల్ని కాపాడటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ అధికారులకి ఆదేశాలు ఇచ్చి చేశారు. అంటే మూలం అక్కడ ఉంది కదా. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ గారు ఇప్పుడు వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారు, ఓకే, ఆదేశాలు ఆయన ఇచ్చాడు, కథ మొత్తం నడిపింది ఆయన, ఆయన మీద ఎలాంటి చర్యలు ఉండవు?
ఇక్కడ జరిగింది ఏంటి అంటే, ఈ మొత్తం ఈ బృందంలో దిగువ స్థాయి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాంగ్మూలాలు ఇచ్చేశారు. మాదేముందండి, పై అధికారుల ఆదేశాలు పాటించాము, వాళ్ళు వాళ్ళు అధికారుల ఆదేశాలు ఇచ్చారని. ఇప్పుడు ఈ అధికారులు చెప్పమను, జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తే మేము చేశామని చెప్పని. ఇప్పుడు వీళ్ళ కెరీర్లు పణంగా పెట్టబడుతున్నాయి, వీళ్ళు ఇప్పుడు కేసులు ఎదుర్కోపోతా ఉన్నారు, వీళ్ళని చెప్ప వీళ్ళు వాంగ్మూలం ఇవ్వాలిగా.
ఇప్పుడు PSR ఆంజనేయులకి జగన్మోహన్ రెడ్డి నుంచి ఆదేశం వచ్చింది అనేది PSR ఆంజనేయుని కమిటీ కమ్మను, అప్పుడు కేసు అతని మీదకి మళ్ళుద్ది. ఆ స్థాయి నిజాయితీ వీళ్ళు ప్రదర్శించాలిగా. ఇప్పుడు దిగువ స్థాయి సిబ్బంది వాళ్ళ స్కిన్ కాపాడుకోవడానికి వాళ్ళు అడ్మిట్ అయిపోయారు. ఎందుకు, వాళ్ళకేం అవసరం? వాళ్ళకి అసలు కాదంబరి జత్వాని ఏం తెలుసు? ఈ పై అధికారులు PSR ఆంజనేయుల ఆదేశాలు సజ్జల రామకృష్ణారెడ్డి PSR ఆంజనేయులకి చెప్పి, లేదు జగన్మోహన్ రెడ్డి గారు PSR ఆంజనేయులకి చెప్పి ఈ కథ అంతా నడిచింది. అసలు మూలం PSR ఆంజనేయులు. PSR ఆంజనేయులు ముందుకొచ్చి అతను కమిటీ అవ్వమనండి, జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తే నేను చేశానని చెప్పని, అప్పుడు కథ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర దాకా వెళ్ళటం ఖాయం.
ఓకే, చూద్దాం సార్ ఏం జరుగుతుందో. Thank you very much.